హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కుబేరుడు శివభక్తుడు కావున శివుడికి పూజ చేసిన తర్వాత కుబేరునికి నమస్కరిస్తే సంపదలకు లోటు ఉండదు. కుబేరుడు ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తాడు కనుక కుబేరుడి చిత్రపటానికి లేదా విగ్రహానికి వ్యాపారంలో ఉంచి ప్రతిరోజు నమస్కరించాలి. కుబేరుడికి లక్ష్మీదేవికి కలిపి లక్ష్మీ కుబేర పూజ చేస్తే కుబేరుని అనుగ్రహం లభిస్తుంది. కుబేరునికి ఇష్టమైన నేతి లడ్డూలు, సీతాఫలం పండు నైవేద్యంగా సమర్పిస్తే కుబేరుడు ప్రీతి చెందుతాడు. కుబేరునికి ధన త్రయోదశి రోజున పూజ చేస్తే గృహం సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. కమల పువ్వులతో కుబేరునికి పూజ చేస్తే అపారమైన ఐశ్వర్య ధన ప్రాప్తి కలుగుతుంది. శ్రీ కుబేరాయ నమః అనే నామాన్ని నలభై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది సార్లు జపించి కుబేరునికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తే జీవితంలో గొప్ప భోగాలు, సంపదలు చేకూరుతాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి కుబేరుడు అప్పు ఇవ్వటం వల్ల తిరుమలలో వెయ్యి నూట పదహారులు ముడుపు కడితే అప్పుల బాధలు పూర్తిగా తొలగిపోయి ఆ క్షణం నుంచి జాతకంలో ఐశ్వర్యయోగం ఏర్పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.